అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. రాష్ట్రంలో ఇప్పుడు కావాల్సింది అధికార స్వరం వినిపించేటోళ్ళు కాదు, గల్లా వట్టి అడిగేటోళ్ళు ఉండాలి, దగా చేసినోళ్ళకు బుద్ధి చెప్పేటోళ్ళు కావాలి, ప్రశ్నించే అస్సలు గొంతుకలే చట్టసభలో ఉండాలి అంటున్నాడు ktr సారు. ఇక చీటర్స్, బ్లాక్ మెయిలర్స్ను congress వాళ్ళు నిలబెడితే బిట్స్ పిలానీల చదివిన అసలైన పట్టభద్రుణ్ణి నిలబెట్టిన ఘనత బీఆర్ఎస్ది. పట్టభద్రులు అంటే పట్టాలు చదివిన వాళ్ళు ఉండాలి కానీ పట్టా పాస్బుక్లు దగ్గర పెట్టుకొని సెటిల్మెంట్ చేసేటోళ్ళు కాదని అంటున్నాడు రామన్న. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీగా రాకేష్ రెడ్డి అన్నను గెలిపించుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ మస్తుగా ప్రచారం చేస్తుంది. నిన్న యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రచారం చేసిన రామన్న ఇలా ఖమ్మం పోయి రాకేష్ అన్న తరపున ప్రచారం చేసిండు. రాకేష్ రెడ్డి పెద్ద పెద్ద చదువులు చదువుకున్నాడు, మంచోడు, ఎంతమందికి సేవ చేసినోడు. అదే congress వాళ్ళు నిలబెట్టిన మనిషి జర్నలిజం పేరుతోటి మందిని బ్లాక్మెయిల్ చేసినోడు, ఏ ఎండకు ఆ గొడుగు పట్టేటోడు, సీటిస్తే ఒక లెక్క, సీటు ఇవ్వకుంటే ఒక లెక్క మాట్లాడే ఊసర వెళ్ళి ఛాయకు పైసలు లేవని చెప్పి ఇలా కోట్ల రూపాయల కార్లలో తిరుగుతాండు, కోట్ల రూపాయలు కట్టిన ఇంట్లుంటుండు. ఇక ఎవ్వరు అసలైన పట్టభద్రుడో గుర్తించి ఓటెయ్యని చెప్తుండు. అంతేకాదు, congress అనేదే పచ్చి అబద్ధాల పార్టీ. వాళ్ళకు నిజాలు చెప్తే నెత్తి వలిగేసంటి శాపం మీద ఉన్నట్టుంది. అందుకే అబద్ధాల ప్రచారాలే చేస్తారు, మంది చెవుల్లో పూలు పెడతారు. ఇప్పటికైనా ఆలోచించుకోవాలి, రేవంత్ రెడ్డికి బాకా ఊదేవోళ్ళు కావన్నా, మేధావులు కావాలన్నా, బ్లాక్ మెయిలర్ లాబియంగ్ చేసి పైశాచిక ఆనందం పొందేటోళ్ళు కావాలన్నా, ప్రజా సమస్యలు పరిష్కరించేటోళ్ళు కావాలన్నా మీరే నిర్ణయించుకోవాలనుకొచ్చిండు. revanth reddy ఇచ్చిన హామీలను గల్లా వట్టి నిలదీసేటందుకు రాకేష్ రెడ్డికి అవకాశం ఇవ్వాలని కోరిండు. congress హామీలు అమలు చేయకుండా తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారాలు చేస్తుంటే చదువుకున్న వ్యక్తులుగా మాట్లాడకుండా ఉందామా అని రామన్న ప్రశ్నించిండు. రామన్న పోయిండనే కాదు, రాకేష్ అన్న ప్రచారంలో పట్టభద్రులంతా కూడా అన్నకే మా మద్దతు అంటుండ్రు. ఇక కోపు చూస్తుంటే రాకేష్ అన్న మంచి మెజార్టీతో గెలిచేటట్టుండని అన్నెంబడి తిరిగేటోళ్ళు అంటాండ్రు.